నా మీదికి దాడి జరగబోతున్నట్టు నాకు స్పష్టంగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల ద్వారానే నాకు ఒక వర్తమానం అందింది నేను నిరాయుధుని నన్ను కాపాల్సినటువంటి బాధ్యత పోలీసులది ఇన్ కేస్ మీరు కాపాడలేకపోతే మీకు చేతరైతే నన్ను కాపాడండి నా మీద జరగకుండా చూడండి ఇన్ కేస్ జరగకుండా పోతే నా మీద జరగబోయేటువంటి దాడి స్పాన్సర్డ్ బై ఈ రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ అండ్ బీటెక్ రవి నాకేమైనా జరిగినా సుమోటోగా సుమోటోగా లోకేష్ను బిటెక్ రవిని పెట్టి సిబిఐ ద్వారా విచారణ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఇక్కడ పోలీసుల ద్వారా న్యాయం జరిగేటువంటి పరిస్థితులు లేవు ఈడ పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు కాదు పచ్చకండ వాళ్ళు వేసుకొని తిరుగుతూ ఉన్నారు ఇక్కడ డిఎస్పీ కానీ ఇక్కడటువంటి రూరల్ సిఐ కానీ ఇక్కడ డిఏజీ కానీ వాళ్ళకు పెత్తనం పిచ్చినారు నిజాయితీ పరిధిలో అంతా పక్కన కూర్చొని ఉన్నారు వీళ్ళ వల్ల ఎటువంటి న్యాయం జరగదు నా మీద దాడి జరిగితే నా మీద ఏ రకమైనటువంటి జరిగినా కూడా ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రి లోకేష్ను అదే రకంగా ఇక్కడటువంటి స్థానిక వైఎస్ తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవిని సుమోటోగా పెట్టి సిబిఐ ద్వారానే ఎంక్వైరీ జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను నా నా మీద ఏమైనా దాడి జరిగితే